హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారా అండి? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే శుక్రవారం వీడియో అండి. శుక్రవారం పొద్దున 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు అయితే నేను ఈ వీడియో అయితే చూపిస్తానండి. వీడియోలో వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను. అలాగే ఒక పెళ్ళికైతే వెళ్ళానండి. మా చుట్టాలదే, మా మేనల్లుడి పెళ్ళికి అనమాట వెళ్ళాను. అక్కడ జరిగిన కొన్ని కొన్ని విశేషాలు, అలాగే నేను చేసుకున్న వరలక్ష్మి వ్రతం విశేషాలు అయితే ఈ వీడియోలో అయితే చూద్దాం, ఓకేనా? ఇప్పుడైతే పొద్దున్నే అండి, పొద్దున్నే 4:30కైతే లేసాను. ఇంకా పెందరాడైతే లెగుద్దాం అనుకున్నాను కానీ రాత్రి కూడా పొద్దుపోయింది. పడుకునేసరికి 12 దాటిపోయింది. ఇంకా 4:30కైతే లేసానండి. ఇంతకంటే పెందలాడైతే లేవలేకపోయాను. ఇదే పెందలాడి. ఇంకా ఇంతకు మించి నిద్ర చాలకపోతే అయితే ఇంకా నా వల్ల అయితే అవ్వదు. ఇంకా తెల్లారి పనులు చేసుకోవడం, ఓకేనా? పొద్దున్నే లెగిసి పనులన్నీ కూడా పూర్తి చేసుకుని ఇలాగైతే నాకు తోచినంత వరకు నా శక్తి కొలది నేను వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నానండి. అంతకు ముందు వారం అయితే చేసుకోవడం అయితే నాకు వీలు అవ్వలేదన్నమాట. మూడో వారం చేసుకున్నాను. ఓకే, పూజ అంతా కూడా బాగానే జరిగింది. నాకైనంత వరకు, నాకు ఓపిక ఉన్నంత వరకు నా శక్తి కొలది ప్రసాదాలు చేశాను. ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను. అలాగే ఈ పూజలో విశేషంగా అయితే నేను కొంచెం కొంచెం అంటే కొంచెం బంగారం కొనుక్కున్నానండి. రూపు కాకుండా కొంచెం కొంచెం అయితే బంగారం కొనుక్కున్నాను అమ్మవారు అనుగ్రహంతో, ఓకేనా? కష్టపడింది కష్టపడినట్టయితే అయిపోతుందండి. అలాగే ఉన్న బంగారం కూడా ఎప్పటికప్పుడు బ్యాంకులోకి వెళ్ళిపోతుంది. ఇంకా ఈ ఈ ఈ సంవత్సరం అయితే నాకు అమ్మవారు అయితే ఇలా అనుగ్రహించారో అయినంత వరకు పళ్ళు, పూలు, ప్రసాదాలు, చీర, సారె నాకు తోచినంత వరకు అమ్మవారికి సమర్పించి పూజ అయితే చేసుకున్నానండి. బిజీగా ఉన్నాం కదా అని చెప్పి పూజలు నిర్లక్ష్యం చేయడం అయితే నాకు నచ్చదనమాట. బిజీ అనేది ఓపిక ఉన్నంత వరకు లైఫ్ లాంగ్ కష్టం అనేది ఉంటానే ఉంటుంది. ఇది నేను చూస్తూనే ఉన్నాను, చిన్నప్పటి నుండి చూస్తూనే ఉన్నాను. కష్టం అనేది శక్తి ఉండాలి కానీ, కష్టపడే శక్తి అనేది ఉండాలి కానీ, అలాగే పని లేకుండా పోదు. అందుకే నేను ఏ పూజ కూడా నిర్లక్ష్యం చేయను. అలాగే వరలక్ష్మి వ్రతం అయితే చేసేసుకున్నాను, ఓకేనా? ఇప్పుడైతే అయిపోయింది. కొంచెం పెందలాడైతే చేసుకున్నానండి. ఊరెళ్ళే పని ఉందని చెప్పి కొంచెం పెందలాడు చేసుకున్నాను. ఇంకా మా ఆయన్ని ఆశీర్వదించమన్నాను, ఆశీర్వదించేశారు.
ఇంకా ఊరికి అయితే బయలుదేరేసాము. ఇదైతే మా పుట్టింటికాడ అనమాట ఈ పెళ్ళి. అందరూ చుట్టాలు అందరూ వస్తారు. చుట్టాలు అంటే మా అమ్మ తరపు చుట్టాలు వస్తారు, అలాగే మా నాన్న తరపు చుట్టాలు అందరూ కూడా వస్తారు. ఇంకా వాళ్ళందరితో సరదాగా గడపాలి అనిపించింది. అలాగే పెళ్ళికైతే వచ్చేసానండి. వీళ్ళందరూ కూడా చిన్నప్పటి నుంచి నాకు తెలిసిన ఫ్రెండ్స్ అనమాట. ఫ్రెండ్స్ అలాగే చుట్టాలు కూడా. వీళ్ళందరితో పాటు కలిసి మెలిసి పెరిగాను. నేను వీడియో తీస్తున్నానని చెప్పి ఇదిగో హాయ్ చెప్తున్నారు, నవ్వుతున్నారు. సరదాగా నవ్వుకుంటానండి నేను. ఇలా బయటికి వెళ్ళినప్పుడే సరదాగా కాసేపు నవ్వుకుంటాను. ఇంకా ఆ తర్వాత మనుషుల్లో కలవడం తక్కువ, మనసారా నవ్వుకోవడం కూడా తక్కువే. ఇంకా చుట్టాలందరూ వచ్చేసారు. ఇంకా నాకు నా సంతోషం కోసం అలాగే ఆ మెమరీస్ తర్వాత చూసుకోవడం కోసం అయితే నేను ఇలాగే వీడియోస్ తీస్తూ ఉంటాను. అలాగే ఈ వీడియోస్లో కూడా నా ఫ్రెండ్స్ ఉన్నారనమాట చూడడానికి. అంటే నా ఫ్రెండ్స్ వీడియో చూస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళకు కూడా ఈ తీపి జ్ఞాపకాలను చూపించినట్టుగా ఉంటుందిలే అని చెప్పి నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఇలా వీడియో తీసి చిన్న చిన్నగా వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఓకేనా? ఇదైతే మా పెదనాన్న మనవడు అనమాట, మేనల్లుడు అవుతాడు. అందుకే నేను మా బంధువులదే కాబట్టి ఇలా వీడియోస్ అయితే తీస్తాను. బయటికి వెళ్తే అసలు, ఇంకా వేరే చోటుకి వెళ్తే నేను ఫోన్ అయితే అస్సలు బయటికి తీను. ఇంకా వేరే వాళ్ళకైతే వేరే వాళ్ళ వీడియోస్ అయితే తీయడం బాగోదు కదా, ఇంకా తీను. అక్కడ అయిపోయిన తర్వాత పెళ్లి కొడుకుని చేయడం అయిపోయిన తర్వాత ఇంకా ప్రధానం తీసుకెళ్ళడానికైతే ఇంకా నన్ను కూడా వెళ్ళమన్నారు. ఇంకా నేను కూడా వచ్చేసాను అనమాట. ఇలాంటివి అయితే మనకి ప్రతిసారి అంటే పెద్ద పెద్దాక వెళ్ళాలంటే వెళ్ళలేం కదా, సందర్భం వచ్చినప్పుడే వెళ్ళాలి. ఇక్కడైతే పెళ్లి కూతురు, అదిగో ఈ కనిపించేదైతే పెళ్లి కూతురు ఇల్లు అనమాట. పెళ్లి కూతురు ఇంటికైతే ప్రధానం అయితే తీసుకొచ్చేసాము. ఈ అమ్మాయి పెళ్లి కూతురు. బయట అంటే మరీ దగ్గర వాళ్ళు ఏం కాదు, చుట్టాలకి చుట్టాలన్నమాట. ఇంకా తెలిసిన వాళ్ళల్లోనే ఇంకా పెళ్లి కూతురు అయితే కుదిరింది. ఇదంతా కూడా పెళ్లి కూతురు ఇల్లు, పెళ్లి కూతురు బంధువులు అనమాట. ఇంకా ప్రధానం అయితే ఇక్కడైతే పరిచారు, చూపిస్తాను చూడండి. ఇవన్నమాట. ఇవైతే నేను పెద్దగా పట్టించుకోను అనమాట. నేను వెళ్ళిన పని చూసుకుని వచ్చేస్తూ ఉంటాను. ఇవన్నీ కూడా ప్రధానం సామాను అంట. అంటే టాయిలెట్ సామాను, జాకెట్ ముక్కలు, అరటిపండు గెల, కొబ్బరి చెప్పులు, బెల్లం, ఇంకా పసుపు, కుంకుమ, పువ్వులు, ఇంకా ఇవన్నీ కూడా వేశారు. ఇవన్నీ కూడా ఇక్కడ పరిచారు. ఇంకా అమ్మాయికి పెట్టాల్సిన చీర, అలాగే గాజులు, ఇంకా బంగారం మొత్తం అంతా కూడా ఇక్కడ పరిచారనమాట. అమ్మాయికి అలంకరించాల్సినవి అయితే అలంకరించారు. ఇంకా అయిపోయిన తర్వాత అక్కడ ప్రధానం అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చేసామండి.
ఇదైతే పెళ్లి జరిగే వేదిక. ఇక్కడ అమ్మాయి వేసుకున్న బ్లౌజ్ అయితే మనం డిజైన్ చేసిందే, బాగుంది కదా. ఇంకా నాకైతే ఇంతకంటే అవకాశం అయితే దొరకట్లేదండి. ఇంకా వీడియో తీసుకోవడానికైతే నాకు మంచి అవకాశం అయితే దొరకట్లేదన్నమాట, తక్కువే. ఇంకా అయినంత వరకు అక్కడక్కడ వీడియోస్ అయితే షూట్ చేశాను. ఇంకా బాగున్నాయి మాత్రం నేను మీకు చూపిస్తున్నాను, ఓకేనా. ఇదండి శుక్రవారం ఇలా జరిగిందనమాట నా వరలక్ష్మి వ్రతం. అలాగే ఈ పెళ్లి దగ్గరికి కూడా వచ్చాను. పెళ్లి విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీతో పంచుకున్నాను, ఓకేనా. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం, ఓకేనా. Thank you, bye.